ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము అటు తరువాత బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఈ లాగు చెప్పగా వింటిని ప్రభువును స్థుతించుడి రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును ఆయన తీర్పులు సత్యములను న్యాయములునై ఉన్నవి తన వ్యభిచారముతో భూలోకమును జరిపిన గొప్ప వేస్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను మరి రెండవసారి వారు ప్రభువును స్థుతించుడి అనిరి ఆ పట్టణపు పొగ యుగ యుగములు పైకి లేచుచున్నది అప్పుడు ఆ ఇరువది నలుగురు పెద్దలును నాలుగు జీవులను సాగిలపడి ఆమెన్ ప్రభువును స్థుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగ దేవునికి నమస్కారము చేసిరి మరియు మన దేవుని దాసులారా ఆయనకు భయపడు వారలారా కొద్దివారేమి గొప్పవారేమి మీరందరూ ఆయనను స్థుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనమునొద్ద నుండి వచ్చెను అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును విస్తారమైన జలముల శబ్దమును బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు ఆయనను స్థుతించుడి గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది ఆయన భార్య తను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచేదమని చెప్పగా వింటిని మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములును నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమె కీయబడెను అవి పరిశుద్ధుల నీతి క్రియలు మరియు అతడు నాతో ఈలాగు చెప్పెను గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధనులని వ్రాయము మరియు ఈ మాటను దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు వద్దు సుమి నేను నీతోను యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను దేవునికే నమస్కారము చేయము యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని నాతో చెప్పెను మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితని అప్పుడిదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను దానిమీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును నామము గలవాడు ఆయన నీతిని బట్టి విమర్శ చేయొచ్చు యుద్ధము జరిగించుచున్నాడు ఆయన నేత్రములు అగ్ని జ్వాల వంటివి ఆయన శిరస్సు మీద అనేక కిరీటములుండెను వ్రాయబడిన ఒక నామము ఆయనకు కలదు అది ఆయనకే గాని మరి ఎవనికి రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రము లెక్కి ఆయనను వెంబడించుచుండిరి జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది ఆయన ఇనుపదండముతో వారిని ఏలును ఆయనే సర్వాధికార్యగు దేవుని తీక్షణమైన ఉగ్రత అను తోటి త్రొప్పును రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది మరియు ఒక దూత సూర్యబింబంలో నిలిచియుండుట చూచితిని అతడు గొప్ప శబ్దముతో ఆర్భటించి రండి రాజుల మాంసమును సహస్రాధిపతుల మాంసమును బలిష్ఠుల మాంసమును గుర్రముల మాంసమును వాటి మీద కూర్చుండు వారి మాంసమును స్వతంత్రులదేమి దాసులదేమి కొద్దివారిదేమి గొప్పవారిదేమి అందరి యొక్క మాంసమును తినటకై దేవుని గొప్ప విందుకు కూడిరండని ఆకాశ మధ్యమందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను మరియు ఆ గుర్రము మీద కూర్చున్న వానితోను ఆయన సేనతోను యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలును కూడి ఉండగా చూచితిని అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకుని వారిని ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి కడమవారు గుర్రము మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడిరి వారి మాంసమును పక్షులన్నీయు కడుపారా తినెను